Anandachari మాటల్లో కొంతమంది పలకరించండి, నేను బిజీ బిజీగా ఉన్నానండి, నేను సమయం లేదు, నేను మాట్లాడలేను అంటుంటారు. చాలా సంతోషం. వాళ్ళని గమనించండి, వాళ్ళు మంచి వాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటారు, మంచి మంచి గ్రంథాలను చదువుతుంటారు, మంచి యొక్క విషయాల మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఎదుగుదలకు అన్నీ కూడా మూల కారణం వాళ్ళ యొక్క Preyaraty. కాబట్టి Preyaraty చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళు మంచి విషయాలపైనే వాళ్ళు Preyaraty చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఉంటారండి, పనికిరాని విషయాలను సెల్లును గోకుతూ ఉంటారు, చెడు వాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటారు, చెడు మనుషులతో వ్యవహారం నడుపుతూ ఉంటారు. కాబట్టి అది Preyaraty అనిపించుకోదు. కాబట్టి చెడు స్నేహం, చెడు వ్యవహారాలతో ఉన్నటువంటి వాడు ఎప్పటికీ కూడా దిగజారిపోతూ ఉంటాడు అన్న విషయాన్ని గమనించాలి. కాబట్టి మనం Preyaraty దేనికి ఇవ్వాలి అన్న విషయాన్ని మనకు అవగాహన కలిగి ఉండాలి అన్న విషయాన్ని గమనించండి.